హలో అండి, నేను doctor Bhargavi Arun, paediatrician, Ragavi hospital. So ఇవాళ మనము కిడ్స్కి సంబంధించి ఒక హాట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటి అని అంటే, ఏ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా మీకు డాక్టర్స్ ఇచ్చే అడ్వైజ్ ఏంటి అని అంటే, లెస్ దాన్ 1 ఇయర్ పిల్లలకి సాల్ట్ ఇవ్వద్దు, షుగర్ ఇవ్వద్దు అని చెప్పేసి. సో దాని గురించి నిజాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. First we will cover salt. So salt అంటే ఏంటి? Sodium chloride. Daily basis మీద మనిషికి సోడియం అనేది ఇంపార్టెంట్ బాడీకి. కాబట్టి ఆ సోడియం అనేది ఎంతవరకు పర్మిటెడ్ అనేది మనం ఫస్ట్ మాట్లాడుకుందాము. యూజువల్లీ లెస్ దాన్ 6 మంత్స్ బేబీస్కి అయితే అరౌండ్ 110 milligrams per day అవసరం పడుతుంది. అదే మనము more than 6 months to less than 1 year babies కనుక తీసుకుంటే around approximately 400 milligrams per day అవసరం. మోర్ దాన్ 1 ఇయర్ అనుకోండి, 800 to 1000 milligrams వరకు మనము సోడియం అనేది యాక్సెప్ట్ చేయొచ్చు. ఓకే, సో ఇప్పుడు మనం ఏం ఆలోచిద్దాము, లెస్ దాన్ 6 మంత్స్ బేబీస్కి సోడియం ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు ఏది తీసుకోరు కదా ఎక్సెప్ట్ మిల్క్ అని అంటే, మిల్క్ ఆల్సో కంటైన్ సోడియం. దాంట్లో మనం బ్రెస్ట్ మిల్క్ కనుక తీసుకుంటే అప్రాక్సిమేట్లీ దాంట్లో 12 milligrams per 100 ml of sodium ఉంటుంది. అదే మనం ఫార్ములా ఫీడ్ ఇచ్చే బేబీస్కి అయితే 15 to 30, depending on formula 15 to 30 milligrams per 100 ml of milk అనేది ఉంటుంది. అలా కాకుండా కొంతమంది ఆవు పాలు, గేదె పాలు ఇస్తారు కదండి. సో దాంట్లో మనం చూసుకుంటే కనుక around 40 to 50 milligrams per 100 ml of milk sodium అనేది ఉంటుంది. ఓకే, సో దీంతోనే maximum of requirement, sodium requirement అనేది డైలీ బేసిస్ మీద బేబీకి అందుతుంది. అందుకని మనము ఎక్స్ట్రాగా ఏది ఇవ్వద్దు అని చెప్తాము. ఓకే, సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఇప్పుడు 7 మంత్స్ తర్వాత, అంటే కొంచెం 9 మంత్స్ 10 మంత్స్ వచ్చిన తర్వాత బేబీస్కి ఇంట్లో మీరు చేసుకున్న ఫుడ్ ఏదైతే ఉందో అది అలవాటు చేయండి అని చెప్తాం. ఎందుకు అనంటే మనం ఎంత తొందరగా బేబీస్కి ఆ టెక్స్చర్ కానీ ఆ టేస్ట్ కానీ అలవాటు చేస్తే తర్వాత మనకి అంత ఈజీగా బేబీస్ తినగలుగుతారు అండ్ వాళ్ళు పిక్కీ ఈటర్స్ అవ్వకుండా ఉంటారు. సో మరి మీరు అలా ఇలా చెప్తున్నారు, మరి మనం చేసుకున్న కూరలో కూడా కర్రీలో కూడా సాల్ట్ ఉంటుంది కదా, మరి అది పెట్టకూడదా బేబీస్కి అని మీకు డౌట్ రావచ్చు. సో దానికి ఎక్స్ప్లెనేషన్ ఏంటి అని అంటే, అప్రాక్సిమేట్గా మనము ఇండియన్ కర్రీస్ చేసుకున్నప్పుడు 1 kg of curry కనుక వండితే, వెజిటబుల్ కనుక తీసుకుంటే మితంగా తినే వాళ్ళైతే approximately 2.5 grams to 3 grams of salt అనేది మనం వేస్తాం ఒక కర్రీలో. ఓకే, సో దాంట్లో మనం బేబీకి ఎంత అంటే అలవాటు చేయమని చెప్తాం. అంటే ఎంత పెడతారు మీరు? మాక్సిమము కొంచెం అన్నం తీసుకొని మెత్తగా చేసి దాంట్లో మహా అయితే ఒక చిన్న చెంచా కర్రీ వేస్తామండి మనం దాంట్లో. సో చిన్న చెంచా కర్రీ అంటే ఎంత ఉంటుంది? హార్డ్లీ 20 to 30 grams ఉంటుంది. సో ఇప్పుడు మీరు క్యాల్కులేట్ చేసుకోండి, మనం 1 kg of కర్రీలో మనం వేసేది కేవలం 3 గ్రామ్స్ అయితే literally 20 to 30 grams of కర్రీలో ఎంత తక్కువ సాల్ట్ ఉంటుంది. కాబట్టి అలా అలవాటు చేయడానికి మీరేమి కంగారు పడాల్సిన అవసరం లేదు. అది ఇన్ఫాక్ట్ మంచిది. Because baby interest చూపిస్తూ ఉన్నప్పుడు, ఫ్యామిలీ ఫుడ్ మీద మనం తింటూ ఉన్నప్పుడు, మన దగ్గరకు వచ్చినప్పుడు అలవాటు చేస్తే ఫ్యూచర్లో మీకు ఫుడ్ గురించి ప్రాబ్లమ్స్ అనేవి తగ్గిపోతాయి. అంటే వాళ్ళు అన్ని రకాల ఫుడ్స్కి ముందే అలవాటు పడిపోతే తర్వాత ఈజీగా తింటారు. ఓకే, సో నెక్స్ట్ టాపిక్ వచ్చేసి సాల్ట్లో ఉండేది ఏంటి మన దగ్గర సోడియం క్లోరైడ్ కాకుండా అయోడిన్. ఓకే, ఎందుకు అయోడిన్ యాడ్ చేస్తున్నారు గవర్నమెంట్ అని అంటే మన దగ్గర అయోడిన్ డెఫిషియన్సీ మోస్ట్ కామన్ కాబట్టి మనం అయోడిన్ని సాల్ట్ని అయోడిన్తో ఫోర్టిఫై చేస్తున్నాం మనం. అయోడిన్ డైలీ రిక్వైర్మెంట్ బేబీస్కి ఎంత అని అంటే లెస్ దాన్ 6 మంత్స్ బేబీస్కి 110 micrograms per day, more than 6 months బేబీస్కి అయితే 130 micrograms per day. So ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే మనకి మిల్క్లో కూడా అయోడిన్ ఉంటుంది. బ్రెస్ట్ మిల్క్ కానివ్వండి, ఫార్ములా కానివ్వండి, యానిమల్ మిల్క్ కానివ్వండి, ఏదైనా మనం తీసుకుంటే కనుక మనకి 1 లీటర్కి 40 to 50 micrograms of iodine అనేది దొరుకుతుంది. Other sources of iodine and sodium ఏంటి అని అంటే మనం ఇచ్చే ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్. ఆల్మోస్ట్ అన్ని ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్లో మనకి సోడియం ఉంటుంది. అయోడిన్ అనేది ఎక్కువగా కనిపించే ఫ్రూట్స్ ఏంటి అని అంటే స్ట్రాబెర్రీస్, క్రాన్బెర్రీస్ ఇట్లాంటివి. And also sea food, fish కానివ్వండి, లేకపోతే ఎగ్స్ కానివ్వండి, వీటిలో అయోడిన్ అనేది ఎక్కువ ఉంటుంది. సో దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి అని అంటే మనం రెగ్యులర్గా ఇచ్చే ఫుడ్తోనే బేబీకి కావాల్సిన సోడియం, అయోడిన్ అన్నీ అందుతున్నాయి కాబట్టి మనం ఎక్స్ట్రాగా బేబీ ఫుడ్లో సాల్ట్ అనేది యాడ్ చేయకూడదు. అది అన్నెసెసరీగా అంటే డైలీ లిమిట్కి అది మించుతుంది కాబట్టి మనం ఎక్స్ట్రాగా యాడ్ చేయకూడదు. So what we mean is no added salt, no extra salt. Okay, మనం చేసుకున్న కర్రీస్ అలవాటు చేయడంలో తప్పు లేదు. హోప్ I think అందరికీ క్లియర్ అయిపోయి ఉండాలి ఈ టైంకి సాల్ట్ గురించి. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం షుగర్ గురించి మాట్లాడుకుందాం. Okay, thank you.